ఏప్రిల్ 25వ తేదీన జరగబోయే ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని పురస్కరించుకొని వైద్య ఆరోగ్య శాఖ నెల్లూరు జిల్లా కార్యాలయంలో వైద్య ఆరోగ్య శాఖ నెల్లూరు జిల్లా అధికారి డాక్టర్ వి సుజాత, క్షయ టీబీ నియంత్రణ నెల్లూరు జిల్లా అధికారి షేక్ ఖాదర్వలి, family doctor concept nodal officer, programme officer doctor PL Dayakar, DEMO K Kanakaratnam, జిల్లా సహాయక మలేరియా అధికారి డాక్టర్ నాగార్జునరావులు పాల్గొని మలేరియా వ్యాధి వ్యాప్తి చెందకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. అనంతరం మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఏప్రిల్ 25వ తేదీన ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా వైద్య ఆరోగ్య నెల్లూరు జిల్లా శాఖ జిల్లా కార్యాలయం నుంచి మలేరియా వ్యాధిపై అవగాహన ర్యాలీ జరుగుతుందని, ఈ ర్యాలీలో ప్రతి ఒక్కరూ పాల్గొని ర్యాలీని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ర్యాలీ అనంతరం మలేరియా వ్యాధిపై అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు నివాసాల వద్ద పరిశుభ్రత పాటించి మలేరియా వ్యాధిని నియంత్రించేందుకు ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ మలేరియా దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరము యొక్క థీము మలేరియా అంతం మనతోనే అనే థీమ్తో మనము ఈ సంవత్సరం జరుపుతాము మలేరియా కార్యక్రమము. రేపు మనకి 8 గంటలకు ర్యాలీ ఉంటుంది. తర్వాత ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేస్తున్నాము. మెయిన్గా ఈ మలేరియా వ్యాధి మనకి ఫీమేల్ అనాఫిలస్ మస్కిటో ద్వారా అది కుట్టిన దానివల్ల మనకి ఈ వ్యాధి వ్యాపిస్తుంది. ఇంకా వ్యాధి లక్షణాలు ఇంకా మనకి చలితో కూడిన జ్వరము ఇవన్నీ వస్తాయి కదా. దీనికి మనకి సరైన చికిత్స మన ప్రతి ల్యాబ్ మన పిహెచ్సిలలో రక్త పరీక్ష నిర్ధారణ చేసేదానికి ఉన్నాయి. అలాగే మన ఎమ్ఎల్హెచ్పిలు, మన ఏఎన్ఎంస్ కూడా ఈ టెస్టులు చేస్తున్నారు. ఆర్డిటి ర్యాపిడ్ డయాగ్నోస్టిక్ టెస్ట్ ద్వారా నిర్ధారణ చేస్తున్నారు. మనందరము మీ ద్వారా మనము ప్రజలకు తెలియజేస్తున్నది అవగాహన కార్యక్రమాలు. మెయిన్గా దోమలు కుట్టకుండా పరిసరాలు పరిశుభ్రతగా పెట్టుకోవాలి. దోమలు కుట్టకుండా చూడాలి. ఫస్ట్ దోమలు కుట్టరాదు, దోమలు కుట్టరాదు అనే నినాదంతో మనం ముందుకెళ్తున్నాము. ఈ అవేర్నెస్ కార్యక్రమాలు మనం పిహెచ్సిలో కూడా అందరికీ చెప్తున్నాము. ఈ కార్యక్రమం మన ఆశాల ద్వారా, ఏఎన్ఎంల ద్వారా, ఎమ్ఎల్హెచ్పిల ద్వారా కూడా చేస్తున్నాము. ఈ నినాదము మనం మలేరియా అంతము మనం నెక్స్ట్ చేయబోతున్నాము. రేపు ర్యాలీ కూడా ఉంటుంది. Thank you. Awareness రేపు కూడా అందరికీ పిహెచ్సి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాము. ర్యాలీస్ కండక్ట్ చేయమన్నాము, మీటింగ్స్ కూడా పెట్టమన్నాము. మనకు మలేరియా అధికారి కూడా, జిల్లా మలేరియా అధికారి కూడా ఉన్నారు. మేడం కూడా మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. రెస్పెక్టెడ్ డిఎండిహెచ్ఓ గారికి, అడిషనల్ డిఎండిహెచ్ఓ గారికి, అండ్ అలాగే డెమో గారికి, ఏఎంఓ గారికి మరియు ఇచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ మనం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశము, ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ 25న వరల్డ్ మలేరియా డే మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఎందుకు చేసుకుంటున్నాము అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందువల్ల అంటే మనకి మెయిన్ కూడా ప్రజలలో ఒక విస్తృతమైనటువంటి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి, మలేరియా యొక్క నిర్మూలనకు, నియంత్రణకు మనందరం కూడా కృషి చేయాలి. దాంతోపాటు కూడా మలేరియా యొక్క ఇన్సిడెన్స్ని, యొక్క బర్డెన్ తగ్గించాలంటే ప్రజల యొక్క సహకారం అనేది మనకి చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి మనం ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ 25th మనం ప్రపంచ మలేరియా దినోత్సవం జరుపుకుంటున్నాము. ఫస్ట్ ఇది జరుపుకోవడానికి కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దీంతో పాటు మనకి WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు 2007వ సంవత్సరంలో మొదటిసారిగా ఈ యొక్క వరల్డ్ మలేరియా స్థాపించడం జరిగింది. 2008వ సంవత్సరంలో మనకి ఆఫ్రికాలో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఆఫ్రికా మలేరియా డేగా అక్కడ మనకి నిర్వహించడం జరిగింది. 2001 నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఆ ఆఫ్రికా మలేరియా డే అనేది తీసివేసి 2001 నుంచి ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం కూడా అప్పటి నుంచి మనకి కంటిన్యూ అవుతూ ఉందన్నమాట. ఈ సంవత్సరం కూడా మనకు ఒక థీమ్ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది, మలేరియా అంతా మనతోనే. మలేరియా నివారణ చేయాలంటే ఇది మన అందరి యొక్క కృషి వల్ల, మన యొక్క పట్టుదల వల్ల మాత్రమే మనకు ఈ యొక్క మలేరియా నిర్మూలన చేసానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా ఈ యొక్క నినాదంతో ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పించి మలేరియా ఎలా వ్యాపిస్తుంది, దానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకి మలేరియా ఎలా ఉంటుంది, ఎలా వ్యాపిస్తుంది అంటే మనకి ఇన్ఫెక్టెడ్ అనాఫిలిస్ మస్కిటో మనకి బైట్ చేయడం వల్ల మనకి ఈ యొక్క మలేరియా వ్యాధి ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క దోమ ముఖ్యంగా మనకి మంచినీరు నిల్వ ఉన్నటువంటి ప్రతి కంటైనర్ లో కూడా మనకి ఈ యొక్క దోమ అనేది అభివృద్ధి చెందుతుంది. కాబట్టి పరిసరాలన్నీ కూడా మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దాంతో పాటు కూడా మనకు మంచినీరు ఎక్కడైతే నిల్వ ఉంటుందో అవి ఎక్కువ రోజు నిల్వ లేకుండా కనీసం వారానికి ఒకసారి కానీ రెండు సార్లు కానీ మనము ఇవి పడబోసి మళ్ళీ ఫ్రెష్ గా పట్టుకోవడం వల్ల మనకి దోమ యొక్క జీవిత చక్రాన్ని మనం కట్ చేసిన వాళ్ళం అనేది అవుతుంది. తర్వాత ఈ యొక్క దోమ కాటు అనేది పాము కాటు కంటే కూడా ప్రమాదకరమైనది. ఎందువల్ల అంటే మనకి ఏదైనా పాము కుట్టినప్పుడు కానివ్వండి, లేకుంటే గిన ఒకవేళ డాగ్ బైట్ చేసినప్పుడు కానీ వెంటనే మనం ఇమీడియట్ గా మనము డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకుంటాం. కానీ దోమ కుట్టిన తర్వాత మనకైతే గిన వెంటనే ఈ యొక్క మలేరియా లక్షణాలు అనేవి మనకు బయటపడవు. కుట్టిన తర్వాత వారం నుంచి 10 రోజులు, 15 రోజుల వరకు కూడా మనకి లక్షణాలు బయటపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క టయాన్ని మనం ఏమంటారంటే ఇంక్యుబేషన్ పీరియడ్, అంటే పొదిగే లక్షణాలు. అంటే మనకి ఈ యొక్క వ్యాధి అంటే ఈ యొక్క పారాసైట్ పరాన్నజీవి బాడీలోకి ప్రవేశించిన తర్వాత మళ్ళా దాని లక్షణాలు బయటపడడానికి మనము దీన్ని పొదిగే కాలం అనేది అంటా ఉంటాం. ఈ యొక్క వ్యాధి లక్షణాలు మనం చూసినట్లయితే ముఖ్యంగా మనకి తీవ్రమైన జ్వరం ఉంటుంది. అలాగే మనకు చెమటలు పట్టడము, నెక్స్ట్ చలి వణుకుతో కూడినటువంటి జ్వరము, ఆకలి మందగించడము, నెక్స్ట్ నీరసంగా ఉండడం, వామిటింగ్ సెన్సేషన్, అలాగే దాంతోపాటు కడుపు నొప్పి కూడా ఉండేదానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ యొక్క లక్షణాలు మనం ఆధారంగా చేసుకొని మన సమీపంలో ఉన్నటువంటి ఆరోగ్య కేంద్రాలు కావచ్చు, పట్టణ ఆరోగ్య కేంద్రాలు కానీ వెళ్ళినట్టయితే అక్కడ వ్యాధి లక్షణాలను ఆధారంగా చేసుకొని డాక్టర్ గారు అది మలేరియా టైఫాయిడ్, డెంగ్యూ అనేది వ్యాధి నిర్ధారణ కోసం మనకి ల్యాబ్ కి రెఫర్ చేయడం జరుగుతుంది. అక్కడే మనకి ప్రతి హెల్త్ ఇన్స్టిట్యూషన్ లో కూడా మనకి మలేరియా సంబంధించినటువంటి ల్యాబ్ నిర్ధారణ కానివ్వండి, అలాగే ట్రీట్మెంట్ అన్ని కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి. అన్ని కూడా ఫ్రీగా చేయడం అనేది జరుగుతుంది. ఇక మలేరియా టెస్టింగ్ కూడా మనకి ఫీల్డ్ లెవెల్లో ఆశాలు, ఏఎన్ఎంస్, ఆర్డిటీల ద్వారా చేస్తున్నారు. ఒకవేళ పేషెంట్ మనకి హాస్పిటల్కి వచ్చినట్లయితే మైక్రోస్కోపీ అంటే బ్లడ్ స్మియర్ కలెక్షన్ ద్వారా ఇక మలేరియా నిర్ధారణ చేయడం అనేది జరుగుతుంది. ఇక మలేరియాలో కూడా మనకి చాలా రకాలు, అంటే మనకి 4 రకాలు ఉన్నాయి ముఖ్యంగా. వాటిల్లో మన రెండు మాత్రమే, మనకి రెండు రకాల మలేరియాలు మాత్రమే మనకు వ్యాపించడం అనేది జరుగుతుంది. అది ముఖ్యంగా వచ్చేసి Plasmodium vivax and Plasmodium falciparum. ఈ యొక్క ఈ ప్లాస్మోడియం వైవాక్స్ అనేది అంత ప్రమాదకరమైనది కాదు. ప్లాస్మోడియం ఫాల్సిఫెరమ్ అనేది ఇది కొంచెం ప్రమాదకరమైనది. ఎందువల్ల అంటే మనకి బాడీలోకి ఒక పారాసైట్ మనకి లోపలికి ఎంటర్ అయిన తర్వాత తన యొక్క మొత్తం కూడా బాడీలో బాగా స్ప్రెడ్ అయిపోయి బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఆగిపోయి మనకి హార్ట్ కానివ్వండి, లివర్ కానివ్వండి, కిడ్నీస్ అండ్ బ్రెయిన్ అనేది బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఆగిపోయి మనకి డెత్ జరిగేదానికి కూడా అవకాశం ఉంటుంది. అందువలన దీన్ని సెరిబ్రల్ మలేరియా అని కూడా మనము చెప్పుకోవచ్చు. అంతేకాకుండా నెక్స్ట్ ఇంకా మలేరియా ఇవి కుట్టకుండా అంటే మిగిలిన మలేరియా పరాన్నజీవులు కూడా ఉన్నాయి. వాటైతే మనకి మన ఇండియాలోనే ఆ రకమైనటువంటి మలేరియా అయితే అంటే మనకి Plasmodium ovale and Plasmodium malaria అని రెండు రకాలైన మనకైతే లేవు. ఫస్ట్ చెప్పుకున్నటువంటి రెండు రకాలు మాత్రం మనకు అవైలబుల్ అనేది ఉంది. దీనికి తగినటువంటి ట్రీట్మెంట్ అనేది మనం ఏదైనా పాజిటివ్ వస్తే కన్సల్ట్ ఏఎన్ఎంస్, సూపర్వైజర్స్ ద్వారా మెడికల్ ఆఫీసర్ యొక్క ఆధ్వర్యంతో మన ట్రీట్మెంట్ కూడా ఇస్తున్నాం. తర్వాత మనం వచ్చేసి దానికి ఫాలోఅప్ తీయడం కానీ, నెక్స్ట్ కంట్రోల్ యాక్టివిటీస్ కానీ, ఎక్కడైతే మనకి పాజిటివ్ కేసు వస్తుందో అక్కడ స్ప్రేయింగ్ యాక్టివిటీస్, అలాగే మాస్ కాంటాక్ట్స్, అలాగే IEC activities, next group meetings, medical camps ఇవన్నీ కూడా మనం కండక్ట్ చేస్తున్నామండి. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క మలేరియా మనం వ్యాప్తి చెందకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దోమలను పుట్టకుండా చేసుకోవాలండి. అంటే దోమ మనకి పుట్టరాదు, దోమ కుట్టరాదు అనే నిదానంతో మనం ముందుకెళ్ళాలి. కాబట్టి ఎక్కడైతే దోమ మనకి డెవలప్ అవుతుందో వాటి యొక్క పరిసర ప్రాంతాల్లో వాటిని మనము అంటే పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఒకవేళ మనకి దోమలు ఉన్నాయంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మనకి చాలా అవసరము. ఇప్పుడు మనకి సమ్మర్ కాబట్టి ప్రస్తుతానికి అయితే మనకి దోమలు చాలా తక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ జూన్ నుంచి మన సీజన్ స్టార్ట్ అవుతుంది. అంతేకాకుండా వర్షాలు కూడా ప్రారంభమవుతున్నాయి కాబట్టి మనకి మళ్ళీ దోమలు నెక్స్ట్ ఫీవర్స్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకవేళ దోమలు ఉన్నట్లయితే మనము దోమతెరలు వాడుకోవడము, నెక్స్ట్ ఇంటికి మెస్లకు కానీ విండోస్ కానివ్వండి మెస్ కొట్టించుకోవడం కానీ, చిన్నపిల్లలు ఉన్నట్లయితే బాడీ కవర్ అయ్యే విధంగా మనం బట్టలు ధరించుకోవడం కానీ, అలాగే all outs, good nights, electronic సంబంధించినటువంటి బ్యాట్స్ కానివ్వండి, లైటింగ్ సిస్టమ్ కానివ్వండి, ఇంకా రిప్లెంట్స్ కొన్ని వాడుతున్నాం మనము, జెట్ కాయిన్స్, ఇంకా ఇలాంటివన్నీ కూడా మనము కొంచెం వాడి తగిన జాగ్రత్తలు తీసుకుంటే మీకు మలేరియాకు గురి కాకుండా ఉండేదానికి అవకాశం అనేది ఉంటుంది. క్యాంపెయిన్స్ ఆశాలు, ఏఎన్ఎంస్ వాళ్ళు ప్రతి రోజు కూడా అంటే వీక్లీ వన్స్ కానీ 15 డేస్ వన్స్ కానీ వాళ్ళు ప్రతిరోజు కూడా వెళ్తున్నారు. వెళ్ళిన తర్వాత ఈ యొక్క మలేరియా అనేది ఎలా స్ప్రెడ్ అవుతుంది వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళేసి వాళ్ళకి హెల్త్ ఎడ్యుకేషన్ చేయడం జరుగుతుంది. వాటి నిల్వ ఉండడం వల్ల దోమలు వస్తాయి, దోమల వల్ల మనకి జ్వరాలు వస్తాయి. కాబట్టి మీరు ఎక్కువ రోజు నీరు నిల్వ ఉంచుకోకుండా ఒకవేళ నీళ్లు అవసరమైతే గిన వాటిపైన మూతలు ఉంచుకోవడానికి కూడా ఏఎన్ఎంస్, అలాగే ఆశాలు, నెక్స్ట్ సూపర్వైజర్స్ ద్వారా కూడా మనము మెసేజ్ ని కమ్యూనికేట్ చేస్తున్నాం. అలాగే సబ్ యూనిట్ ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఎక్కడైతే కేసులు వస్తున్నాయి అన్ని యాక్టివిటీస్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ప్రతి ఫ్రైడే కూడా డ్రైడే చేస్తున్నాము. నెక్స్ట్ ఏదైనా ఇంకా వెక్టర్ కంట్రోల్ హైజీన్ యాప్ కూడా ఉందండి. ఏదైనా దీనికి డ్రైనేజ్ బ్లాక్స్ కానివ్వండి, గార్బేజ్ హీప్స్ కానివ్వండి, నెక్స్ట్ ఏదైనా చిన్న చిన్న కుంట అంటే చిన్న చిన్న ఏదైనా మురికి కుంటలు ఏవైనా ఉంటే గిన వాటిల్లో కూడా మనము యాప్ లో అప్లోడ్ చేసి అవి కూడా క్లియర్ చేపిస్తున్నామండి. ఎవరో వస్తారు ఎవరో చేస్తారు అటువంటిది కాకుండా మనం అందరం కూడా ప్రతి కుటుంబంలో ప్రతి వ్యక్తి కూడా కనీసం వారానికి ఒకసారి కానీ రెండు సార్లు కానీ ఒక 10 మినిట్స్ అంటే ఒక 10 నిమిషాలు ఒక వారానికి మన ఇంటి పరిసరాలు ఏమున్నాయి, పరిశుభ్రంగా ఉన్నాయా లేదా, ఒకవేళ ఏదైనా లార్వా బ్రీడింగ్ సోర్సెస్ ఏదైనా ఉంటే గిన వాటిని గిన మనం ఐడెంటిఫై చేసి వాటిని నిర్మూలన గిన చేసినట్లయితే గిన మనకి మలేరియా కలిగి అంటే దోమల వల్ల కలిగే వ్యాధులు మలేరియా కావచ్చు, dengue, chikungunya, JE, next filaria ఇలాంటి వ్యాధులకు గురి కాకుండా ఉండేదానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించి ఎవరి ఇంటి పరిసరాలను ఎవరి ఇంటి చుట్టుపక్కల వారు పరిశుభ్రంగా ఉంచుకున్నట్లయితే గిన ఎవరు కూడా ఈ యొక్క దోమల వలన కలిగే వ్యాధులకు గురి కాకుండా ఉండడం అనేది జరుగుతుంది. నా పేరు అండి ఈ Hussainamma, district malaria officer. Thank you అండి, thank you so much.